కేసీఆర్ బాయ్, కేటీఆర్ బాయ్, ఆ దుకాణం బంద్ బాయ్, సుఖేందర్ రెడ్డి ఓదికి బాయ్, అమిత్ రెడ్డి ఓదికి బాయ్, సైద్ రెడ్డి ఓదికి బాయ్, ఎల్లయ్య లేడు, పుల్లయ్య లేడు. ఆ ఆ ఉట్టిపోతురాయని పట్టుకొని ఏం మాట్లాడాలి కేసీఆర్ గురించి?
అమిత్ రెడ్డి
కాదు కాదు, రెడ్డి కాదురా ఆయన పిల్లగారి ముందు నన్ను కడుతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ షెట్ కోట్ పుట్టగాడినంగా చచ్చిపోయే పార్టీ మీద సచ్చిన పామును మలగొడతాం. అది అయ్యే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు పోయినరు. రంజిత్ రెడ్డి టికెట్ ఇస్తాంటే వద్దురా బాబు దండమేడి పోయిండు. మల్లారెడ్డి కొడుకు ఇన్ని రోజులు వేల కోట్లు కబ్జాలు పెట్టిండు. ఒక్క బిల్డింగ్ కూలగొట్టంగా దెబ్బకి నా కొడుకు టికెట్ వద్దాను. మా congress పార్టీ పదిహేను ముప్పు తిప్పలు పెట్టి చూడడం మారినా మారినా కూడా అభివృద్ధి కోసం పోయిన ఆరు నెలల వాపసు వచ్చి మన తన్నినట్టు మన ఇవాళ ఒక్కొక్క అరవై డెబ్బై వేలతో ఓడగొట్టింది. అందుకనే కేసీఆర్ ఒకటే చెప్తున్నా, ఇవాళ తొంభై రెండు శాతం మంది రైతులకే రైతు బంధు చేసినాం. నీకు ఎప్పుడైనా ఉచితంగా బస్సు ఎక్కియాలని ఐడియా వచ్చిందా? ఇవాళ ఐదు లక్షలు పెట్టి సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇల్లు కట్టబోతున్నాం ఇరవై వేల కోట్లతోని. నిన్న కేబినెట్ లో మాట్లాడుకున్నాం, ఇరవై వేల కోట్లు మహిళా సంఘానికి ప్రతి సంఘానికి కోటి రూపాయలు రేపటికెళ్ళి స్టార్ట్ చేస్తున్నాం ఈ పదిహేను రోజులల్లా. గతంలో ఐదు కోట్లు కూడా ఇచ్చినాం. అట్లా ఐదేళ్లలో లక్ష కోట్లు, ఇరవై వేల లెక్క లక్ష కోట్లు ఇచ్చి మహిళల్ని లక్షాధికారులు కోటీశ్వరులు చేయాలనే ఆలోచన నీ ముఖానికి ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? అందుకనే ఇక సచిన పామును చంపొద్దు. కేసీఆర్ గురించి మాట్లాడు వేస్తూ సిఏఏ తెచ్చినా బీజేపీ వాళ్ళు ఎన్ని కుల మతాల ఘర్షణలు పెట్టినా ఒక సెక్యులర్ పార్టీగా తప్పకుండా congress పార్టీ congress పార్టీ మంచి మెజార్టీతో రాబోతున్నది. తెలంగాణలో ఆరు గ్యారంటీలు పదిహేడో తారీఖు తొమ్మిది వంద రోజులు, ఇవాళ ఎంత పదమూడో తారీఖే ఆరు గ్యారంటీలు అయినాయి. దాని కింద కొన్ని సబ్ గ్యారంటీలు ఉన్నాయి. నీ ముఖానికి మొట్టమొదటి గ్యారంటీ పదకొండు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా దళితుని ముఖ్యమంత్రి చేయకుండా నా తలకాయ తీసుకుంటా అనేది మొదటి గ్యారంటీ. ఇక కేజీ టు పీజీ, ఇంటికో ఉద్యోగము, బిడ్డ వస్తేడమో చాలా చేసిన అట్లా లక్ష హామీలు ఇచ్చిండు. మొదటి హామీ దళితుని ముఖ్యమంత్రి చేయలే కదా. ఇవాళ మా దళితుని ఉప ముఖ్యమంత్రి చేసినాం. దళితుడు ఇవాళ శాసనసభ అధిపతి అయ్యిండు. నేనైనా సరే ఆ స్పీకర్ని బతిలాడితే తప్ప నాకు మైక్ రాదు. అన్ని వర్గాలను కలుపుకునే పార్టీ. ఇవాళ మా దగ్గర ఇద్దరు మహిళలు ఉన్నారు. మొదటి ఐదేళ్లలో మహిళా మంత్రులు లేని రాష్ట్రం కాబట్టి ఇవాళ ఆ మహిళల ఇవాళ ఉసురు దాకే ఇవాళ కరువు వచ్చింది. రెండవసారి మొదటిసారి మహిళలు లేరు, మాలలు లేరు. మూడు మొన్న మాదిగలు లేని క్యాబినెట్, యాభై ఐదు లక్షల మంది జనాభా ఉన్న మాదిగలు లేని క్యాబినెట్.
దాంతో ప్రజలందరూ గమనించే మొన్న బుద్ధి చెప్పిండు. ఈసారి మాత్రం ఒక సున్నా సీటు కంటే ఎక్కువ పార్లమెంట్ రాదు. ఆ పార్టీ గురించి మీరు క్వశ్చన్లు అడగొద్దు, నేను చెప్పా. అసలు కేసీఆర్ జగదీష్ రెడ్డి అనేవాళ్ళు జీరో. ఇక ఏదైనా ఆ టీ న్యూస్ లో లడలడ వేసుకోవచ్చు తప్ప ఆ టీ న్యూస్ నమస్తే తెలంగాణ మేము చూసేది లేదు, మీరు చదివేది లేదు. కాబట్టి మీరేమైనా చెప్పేది ఉంటే మేము మంచి మాటలు చెప్పినాం. Gas cylinder.